Hello friends, welcome to K G R logics. ఈరోజు మనం ఈ వీడియోలో S S C M T S two thousand twenty ఫైవ్లో జరగబోతున్న ఎగ్జామ్స్ కోసం ఇంగ్లీష్ ఏ విధంగా చదవాలి, దానికి సంబంధించిన స్ట్రాటజీ అనేది ఈ వీడియోలో చెప్పుకోబోతున్నాం. మనకి ఇంగ్లీష్లో ఓవరాల్గా ట్వంటీ ఫైవ్ బిట్స్ ఇస్తాడు, సెవెంటీ ఫైవ్ మార్క్స్. అయితే ఈ వీడియో మీరు కంప్లీట్గా చూడడం వల్ల మీరు ఇంగ్లీష్లో దాదాపుగా ఇరవై రెండు నుంచి ఇరవై మూడు మార్కులు తెచ్చుకునే విధంగా ఎలా చదవాలో తెలుసుకుంటారు. చాలా ఈజీగా తెచ్చుకోవచ్చు. వీడియోని లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. SSC MTS ఇంగ్లీష్లో అయితే త్రీ పార్ట్స్ ఉంటాయి. ఒకటి వొకాబులరీ, గ్రామరు, ప్యాసేజ్. వొకాబులరీ నుంచి టెన్ బిట్స్ వస్తాయి, గ్రామర్ నుంచి టెన్ బిట్స్ వస్తాయి, ప్యాసేజ్ నుంచి ఫైవ్ బిట్స్ వస్తాయి. ఓవరాల్గా ట్వంటీ ఫైవ్ బిట్స్. అయితే ఫస్ట్ మనము వొకాబులరీకి సంబంధించి సిలబస్ ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా బిట్స్ అనేది ఇస్తాడో ముందు చెప్పుకుందాం. ఫస్ట్ వొకాబులరీకి చూసుకున్నట్లయితే సినోనమ్స్. సినోనమ్స్ అంటే పర్యాయ పదాలు. హ్యాపీకి గ్లాడ్, బిగ్కి లార్జ్, ఇలాంటివి అనమాట. ఇలాంటి సినోనమ్స్ ఒకటి లేదా రెండు ఇస్తాడనమాట, రెండు క్వశ్చన్స్. అర్థమవుతుందా? నెక్స్ట్ చూసుకున్నట్లయితే యాంటోనమ్స్. యాంటోనమ్స్ అనేవి ఒకటి లేదా రెండు ఇస్తాడు. యాంటోనమ్స్ అంటే వ్యతిరేక పదాలు. అర్థమవుతుందా? హాట్కి కోల్డ్, ఫాస్ట్కి స్లో, ఇలాంటి వ్యతిరేక పదాలు. ఎంత ఈజీ అయితే ఏమి ఇవ్వడు, కొంచెం హార్డ్వి ఇస్తాడు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే one word substitutions. A person who write books, ఇలా ఒక పెద్ద వర్డ్ ఇచ్చేసి దానికి వన్ వర్డ్లో ఆన్సర్ చెప్పాలి. ఇక్కడ ఏంటి, a person who writes books అన్నాడు, దానికి అర్థం ఏంటి? ఆథర్. అంటే బుక్స్ రాసేవారిని ఏమంటారు? ఆథర్ అంటారు. A place where books are kept. Books అనేవి ఎక్కువగా ఎక్కడ ఉంటాయి? లైబ్రరీలో ఉంటాయి. సో ఇవి వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్స్ అనమాట. ఇవి ఒక మూడు క్వశ్చన్స్ ఇస్తాడనమాట. అర్థమవుతుందా వొకాబులరీ పార్ట్లో? నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇడియమ్స్ అంటే సామెతలు. సామెతలు అలాగే పరబంధాలు అంటే ఆ పదానికి ఆ సెంటెన్స్కి సంబంధించి మరొక అర్థం ఉన్న సెంటెన్స్ అడుగుతాడనమాట. సో బ్రేక్ the ice అంటే పరిచయాన్ని ప్రారంభించు అని అర్థం అనమాట దీన్ని. అర్థం. Once in a blue moon, చాలా అరుదుగా వచ్చేది బ్లూ మూన్. సో ఇలాంటివి సామెతలు కానీ ఇలాంటివి అడుగుతాడు అనమాట, ఇడియమ్స్. సో ఈ వీటి నుంచి మనకి త్రీ బిట్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇవన్నీ vocabulary part. Next spelling test. Spelling test అంటే ఏంటి? ఒక నాలుగు ఆప్షన్స్ ఇస్తాడు, దాంట్లో నాలుగు స్పెల్లింగ్స్ ఇస్తాడనమాట. నాలుగు స్పెల్లింగ్స్ ఇచ్చేసి దాంట్లో మూడు తప్పుగా ఇచ్చేసి ఒకటి మాత్రమే రైట్గా ఇస్తాడు. ఆ రైట్ అయింది మనం కనుక్కోవాలి. అర్థమవుతుందా? సో ఇక్కడ చూడండి, అకామిడ్, ఇది అకామిడేట్. సో ఇందులో రైట్ ఇది, పలకడానికి రెండు సేమ్ ఒకే విధంగా ఉన్నాయి, కానీ రైట్ అయింది ఇది. సో అలా మీకు ఫోర్ వర్డ్ వర్డ్స్ ఇచ్చేసి దాంట్లో తప్పుగా లేనిది ఏది అని అడుగుతాడు. సో మీరు ఆప్షన్ క్వశ్చన్ అనేది కరెక్ట్గా చూడాలి, అర్థమవుతుంది. తప్పుగా లేనిది మనం చెప్పాలి. సో ఇలాంటివి మనకి టూ క్వశ్చన్స్ ఇచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇదంతా వొకాబులరీ పార్ట్ అనమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే fill in the blanks with vocabulary words. అర్థమైందా? ఫిల్ ఇన్ the blanks, ఈ సెంటెన్స్కి ఒక సెంటెన్స్ ఇస్తాడు, ఒక బ్లాంక్ ఇస్తాడు. ఈ సెంటెన్స్కి తగ్గట్టు వర్డ్ అనేది మనం దాంట్లో ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఇది ఫిల్ ఇన్ the blanks అనమాట. సో వీటి నుంచి మనకి ఒక క్వశ్చన్ ఇచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కామన్లీ కన్ఫ్యూజ్డ్ వర్డ్స్ అనమాట. ఇక్కడ చూడండి, ఇది యాక్సెప్ట్, ఇది ఎక్సెప్ట్. యాక్సెప్ట్ అంటే అంగీకరించడం, ఎక్సెప్ట్ అంటే తప్ప, అది తప్ప అని అర్థం. ఇక్కడ ఎఫెక్ట్ ఉంది, ప్రభావితం చేయడం. ఎఫెక్ట్ ఇది ఫలితం. చూడడానికి ఇవి పలకడానికి ఒకే విధంగా ఉన్నాయి, కానీ మీనింగ్స్ అనేవి మారిపోతాయి. వాడు ఒక సెంటెన్స్ ఇస్తాడు, ఆ సెంటెన్స్లో ఒక బ్లాంక్ ఇస్తాడు. ఆ బ్లాంక్ ఇచ్చేసి దాంట్లో ఇలాంటివి సేమ్ ఒకేలా ఉండేటివి ఆప్షన్స్లో ఇస్తాడనమాట. సో సెంటెన్స్కి తగ్గట్టు మనము ఆన్సర్ని గెస్ చేసి పెట్టాలి. సో ఇలాంటివి మనకి ఒకటి లేదా రెండు క్వశ్చన్స్ అనేవి ఇస్తాడనమాట. సో ఇవి వొకాబులరీ వర్క్ అయితే ఇవి తప్ప మరి ఇంకేం రావు మీకు. చాలా ఈజీగా ఉంటుంది ఇంగ్లీష్ పేపర్ అయితే, కొద్దిగా మనము చదివితే సరిపోతుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి వొకాబులరీ పార్ట్ నుంచి అక్కడ నుంచి ఇస్తాడనమాట, అది సిలబస్. ఇప్పుడు మనము గ్రామర్ నుంచి ఏం నేర్చుకోవాలి, parts of speech. Parts of speech నుంచి పర్టికులర్గా ఏ క్వశ్చన్స్ రావు, కాకపోతే ఇంగ్లీష్కి పునాది బేస్మెంట్ ఏది, పార్ట్స్ ఆఫ్ స్పీచ్. మీరు ఏది నేర్చాలన్నా ఏది చదవాలన్నా పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అనేది పక్కాగా మనం నేర్చుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఇది పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అనేది మనం ముందుగా నేర్చుకోవాలి. ఎందుకంటే మీరు పార్ట్స్ ఆఫ్ స్పీచ్ నేర్చుకుంటూనే నేర్చుకుంటేనే మిగతావన్నీ మీకు అర్థమవుతాయి. అందుకోసం ఫస్ట్ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అనేది నేర్చుకోవాలి. నౌన్ ఏది, ప్రనౌన్ ఏది, వెర్బ్ ఏది, యాడ్జెక్టివ్ ఏది, యాడ్వర్బ్ ఏది, ప్రపోజిషన్ ఏది ఎలా తెలుస్తుంది, పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ద్వారా మనకు తెలుస్తుంది. సో ముందు పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అనేది నేర్చుకోవాలి. Next tenses. Tenses నుంచి మనకి రెండు క్వశ్చన్స్ అయితే ఇస్తాడు గ్రామర్ పార్ట్ నుంచి. గ్రామర్ నుంచి మనకి టెన్ క్వశ్చన్స్ ఇస్తాడు అన్నాం కదా, దాంట్లో టూ క్వశ్చన్స్ టెన్సెస్ నుంచే వస్తాయి అన్నమాట. సో టెన్సెస్ అంటే అందరికీ తెలుసు, present tense, past tense, future tense. దీని గురించి మనం పర్టికులర్గా నేర్చుకోవాలి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే సబ్జెక్ట్ వెర్బ్ అగ్రిమెంట్ అనమాట. సబ్జెక్ట్ వెర్బ్ అగ్రిమెంట్ అంటే ఏంటి, ఒక వాక్యంలో ఏదైనా ఒక సెంటెన్స్ ఉంటుంది, దాంట్లో సబ్జెక్ట్ వెర్బ్ ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టాలి. కానీ క్వశ్చన్లో ఏమిస్తాడు, రాంగ్ ఇస్తాడు అనమాట. ఒక దగ్గర సబ్జెక్ట్ ఉంటుంది, ఒక దగ్గర వేరే దగ్గర వెర్బ్ ఉంటుంది, అలా రాంగ్ ఇస్తాడు, అది మనం కనిపెట్టాలి. సో అర్థమవుతుందా? కొన్ని కొన్ని దగ్గరలో వెర్బ్ అనేది కరెక్ట్గా ఫామ్ చేసి పెట్టడు, రాంగ్ ఇస్తాడు, అది ఆప్షన్స్లో వెతికి మనం పెట్టగలగాలి. ఇక్కడ చూడండి, he plays cricket, he play cricket. యాక్చువల్గా he plays cricket అనేది రైట్, He play cricket అనేది రాంగ్. వాడు సెంటెన్స్లో he play cricket అని ఇచ్చాడు అనుకో, దీంట్లో ఎక్కడ రాంగ్ ఉందని అడుగుతాడు. అంటే ఇంత చిన్న సెంటెన్స్ ఇవ్వడు, పెద్ద సెంటెన్స్ ఇస్తాడు. సో దాంట్లో ఇలాంటి మిస్టేక్స్ ఇస్తాడు అనమాట. ఆ మిస్టేక్స్ ఏంటి అని కనుక్కోమంటాడు, కింద ఆప్షన్స్ అనేవి ఇస్తాడు అది. సో వీటి నుంచి మనకి ఒక క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే articles, active voice, passive voice. So ఈ రెండింటి నుంచి ఫిల్ ఇన్ the blanks మాదిరిగా ఒకటి లేదా రెండు క్వశ్చన్స్ అయితే ఇస్తాడనమాట. Next direct indirect speech, sentence structure. So స్ట్ర sentence structure అయినా ఇందాక మనం చెప్పుకున్నాం చూసా, సబ్జెక్ట్ వెర్బ్ అగ్రిమెంట్ అయినా సేమ్ ఒకేలా ఉంటాయి. సో ఈ రెండింటి నుంచి కలిపి వన్ ఆర్ టూ క్వశ్చన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే preposition, conjunction, question tags. So ఈ మూడింటి నుంచి మనకి ఒకటి లేదా రెండు క్వశ్చన్స్ అయితే ఇస్తాడనమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మోడల్ వెర్బ్స్. ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు చెప్పడం మర్చిపోయాను. ప్రపోజిషన్స్ అంటే in, on, at, under, between, with, for ఇలాంటివి అనమాట. ఫిల్ ఇన్ the blanks మాదిరి ఇచ్చేస్తుంటాడు. కంజెక్షన్స్ అంటే అండ్, బట్, because రెండింటి మధ్యన డిఫరెన్స్ని, సంబంధాన్ని తెలియజేసేవి కంజెక్షన్, కలుపు పదాలు, అర్థమవుతుందా? సో అలాంటివి అనమాట. క్వశ్చన్ ట్యాగ్స్ అంటే క్వశ్చన్స్. సో ఇవి ఇవి కూడా మనకి ఫిల్ ఇన్ the blanks మాదిరి ఇస్తాడనమాట, ఒకటి లేదా రెండు క్వశ్చన్స్. నెక్స్ట్ మోడల్ వెర్బ్స్ అంటే can, could, should, must, may, might ఇలాంటివి మోడల్ వెర్బ్స్ అనమాట. ఇవి కూడా మనకి ఇవ్వటం జరుగుతుంది. ఎర్రర్ స్పాటింగ్, వీటి నుంచి మనకి మూడు క్వశ్చన్స్ ఇచ్చే ఛాన్స్ ఉంటుంది. సో వీటిలో మనకి టెన్సెస్కి సంబంధించి ఎక్కువ క్వశ్చన్స్ అనేవి కనిపిస్తాయి అన్నమాట. నెక్స్ట్ లాస్ట్ది గ్రామర్ వరకు ఈ పదమూడు పార్ట్స్ మీరు చక్కగా నేర్చుకుంటే సరిపోతుంది. క్లోజ్ టెస్ట్ లేదా ప్యాసేజ్ ఏదైనా ఇవ్వచ్చు. ఒక ప్యాసేజ్ ఇచ్చేసి కింద ఫైవ్ క్వశ్చన్స్ ఇస్తాడు ఆ ప్యాసేజ్కి సంబంధించినవి. దాంట్లో మీకు గ్రామర్ పార్ట్ ఉండొచ్చు, ఫిల్ ఇన్ the blank ఉండొచ్చు, ఇందాక నేను చెప్పిన ఈ ప్రపోజిషన్స్, కంజెక్షన్స్, క్వశ్చన్ ట్యాగ్స్ ఏమైనా ఉండొచ్చు. అందువల్ల మీరు వొకాబులరీ వొకాబులరీను గ్రామర్ రెండూ నేర్చుకుంటే మీరు ప్యాసేజ్ కానీ క్లోజ్ టెస్ట్ కానీ ఈజీగా అటెంప్ట్ చేసేయగలుగుతారు. అర్థమవుతుంది? ఇంగ్లీష్ వరకు మీరు ఇలా చదివితే సరిపోతుంది. నెక్స్ట్ ఇవి సిలబస్ ప్రకారం అయితే ఇప్పుడు అసలైంది ఎలా చదవాలి స్ట్రాటజీ ప్రకారం అంటే మనకి టూ థౌజండ్ ట్వంటీ టూలో ఎగ్జామ్ జరిగింది, టూ థౌజండ్ ట్వంటీ త్రీలో జరిగింది, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో జరిగింది. ఈ త్రీ ఇయర్స్లో ఇంగ్లీష్ పేపర్స్ అనేవి మనం తీసుకోవాలన్నమాట. సో ఇంగ్లీష్ పేపర్కి మనకి ఎన్ని బిట్లు ఉంటాయి? ఇంగ్లీష్ సెక్షన్లో ఇరవై ఐదు బిట్లు ఉంటాయి. అందులో ప్యాసేజ్కి సంబంధించి పక్కన పెట్టేయండి, ఎందుకంటే మనకి వొకాబులరీ గ్రామర్ రెండు నేర్చుకుంటే ప్యాసేజ్కి ఈజీగా ఆన్సర్ చేసేయచ్చు. కాబట్టి ప్యాసేజ్ అనేది పక్కన పెట్టండి. ప్యాసేజ్ బిట్లు పక్కన పెడితే ఒక్కొక్క పేపర్లో ట్వంటీ బిట్స్ ఉంటాయి అనుకోండి.
ఎందుకంటే ప్యాసేజ్ బిట్స్ ఫైవ్ తీసేయండి, ఒక్కొక్క పేపర్లో ట్వంటీ బిట్స్ ఉంటాయి. అంటే టూ థౌజండ్ ట్వంటీ టూలోనే ఒక పేపర్ తీసుకోండి, దాంట్లో ట్వంటీ బిట్స్. అలాగే టూ థౌజండ్ ట్వంటీ త్రీ నుంచి ఒక ఇంగ్లీష్ పేపర్ తీసుకోండి, దాంట్లో twenty bits. Two thousand twenty ఫోర్లో ఒక ఇంగ్లీష్ పేపర్ తీసుకోండి, దాంట్లో ట్వంటీ బిట్స్. సో ఓవరాల్గా మొత్తం సిక్స్టీ బిట్స్ అనమాట. మీరు రోజుకి సిక్స్టీ బిట్స్ కంప్లీట్ చేయాలి. చూడాలి ఏమి ఇచ్చాడు అక్కడ, ప్రపోజిషన్ ఎందుకు వచ్చింది. సో అలాగే వొకాబులరీ, గ్రామర్ వరకు రెండు ఈ సిక్స్టీ బిట్స్ చూసుకుంటూ రోజుకి ఒక టాపిక్ అనేది మీరు కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఇంతకుముందే చెప్పాను నేను గ్రామర్ సిలబస్, అందులో రోజుకి ఒక టాపిక్. ఒకవేళ పెద్ద టాపిక్ అయితే ఇంకా టైం ఉంటుంది, ఒక పెద్ద టాపిక్ అయితే ఐదు రోజుల వరకు కంప్లీట్ చేయడానికి ట్రై చేయండి. కానీ ఈ త్రీ ప్రీవియస్ ఇయర్ పేపర్స్ అనేవి ఒక రోజుకు కంప్లీట్ చేయడానికి ట్రై చేయండి. ఇలా మీరు థర్టీ డేస్ చేస్తేనే ఈజీగా మీకు నైంటీ పేపర్స్, త్రీ ఇయర్స్కి సంబంధించి నైంటీ పేపర్స్ కంప్లీట్ అయిపోతాయి. మనకి ఇంకా ఫిఫ్టీ డేస్ అబవ్ ఉంది కాబట్టి యాభై రోజులకైతే మనకి రోజుకి మూడేసి పేపర్లు నువ్వు కంప్లీట్ చేస్తే ఇంగ్లీషు యాభై రోజులకి దగ్గర దగ్గరగా నూట యాభై పేపర్లు. అసలు ఈ పేపర్లు మనం ఎందుకు కంప్లీట్ చేయాలంటే మనకి ఆ మోడల్ క్వశ్చన్స్ తెలుస్తాయి. మీరు రియల్గా ఎగ్జామ్ ఫేస్ చేసేటప్పుడు సింపుల్గా మీరు ఆన్సర్ చేయగలిగే నాలెడ్జ్ అనేది మీకు వస్తుంది అనమాట. అర్థమవుతుందా? అది మ్యాటర్. సో ఇలా మీరు ప్రిపేర్ అవ్వండి. ఒక్కొక్కసారి వొకాబులరీ విషయానికి వస్తే సేమ్ రిపీటెడ్ క్వశ్చన్స్ చాలాసార్లు ఇచ్చేసాడు అనమాట. మీకు లక్ ఉంటే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అనేది మీ పేపర్లో ఉండొచ్చు వొకాబులరీ. సో అదే అనమాట. అది ఈ విధంగా ప్రిపేర్ అవ్వండి ఇంగ్లీష్ కోసం. ఇదే సిలబస్, ఇంతకు మించి ఏమీ ఇవ్వడు. కావాలంటే మీరు ప్రీవియస్ ఇయర్ పేపర్స్ చూస్తే మీకే అర్థమైపోతుంది. Two thousand twenty two, twenty three, twenty four మూడు పేపర్లు మీరు ఒక్కసారి గమనిస్తే మీకు ఈజీగా అర్థమైపోతుంది. అక్కడున్న క్వశ్చన్సే ఇక్కడ ఉంటాయి, సేమ్ ఉంటాయి అన్నమాట, ఏ కొంచెం కూడా మారవు. సో ఇలాంటి స్ట్రాటజీ జనరల్ అవేర్నెస్ కోసం కావాలనుకుంటున్నారా? అయితే వెంటనే జిఎస్ జిఏ అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.